హాయ్ అండి, నమస్తే. Welcome to simple foods. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇలా ఎగ్తో ఇలా ఆలుగడ్డతో ఇలా బజ్జీలు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకైతే స్కూల్ నుంచి రాగానే ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. ముందు ఒక కుక్కర్ తీసుకొని మూడు బంగాళదుంపల్ని వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టేసి త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఒక గిన్నె తీసుకొని ఒక ఫోర్ ఎగ్స్ని గిన్నెలో పెట్టుకొని కొంచెం వాటర్ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకోవాలండి. చూడండి, బంగాళదుంపలు ఉడికిపోయాయండి. ఇప్పుడు పొట్టు తీసేసి మ్యాష్ చేసుకుందామండి. ఈ విధంగా మ్యాషర్తోని మ్యాష్ చేసుకోవాలండి. ఈ విధంగా మ్యాష్ చేసుకోవాలండి. హాఫ్ టీ స్పూన్ పసుపు, half teaspoon garam masala, half teaspoon కారము, రుచికి సరిపడా ఉప్పు, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, కొత్తిమీర వేసుకొని కలిపేసుకోవాలండి. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఎగ్స్ ఉడికిపోయాయి కదా, పైనుంచి పొట్టు తీసేసుకొని ఈ విధంగా ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు శనగపిండి వేసుకోవాలండి. ఇందులోకి టూ స్పూన్స్ బియ్యం పిండి వేసుకోవాలండి. ఇందులో రుచికి సరిపడా కారము, ఉప్పు, కొంచెం వామ కూడా వేసుకోవాలండి. చిటికెడు వంట సోడా కూడా వేసుకోండి. ఇప్పుడు ఒకసారి చక్కగా మిక్స్ చేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ bajji పిండిలాగా కలుపుకోవాలండి. ఈ విధంగా పిండిని కలుపుకోవాలండి. ఇలా ఉండాలి పిండి. ఇప్పుడు పిండిని పక్కన పెట్టేసుకుందాము. నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేశానండి. ఆయిల్ వేడవుతుంది. ఇప్పుడు ఈ ఎగ్స్ మధ్యలో ఉన్న ఎల్లోని తీసేసి పక్కన పెట్టేసుకోవాలండి. ముందు పక్కన పెట్టుకున్న ఆలుగడ్డ మిశ్రమం ఉంది కదండి, ఈ విధంగా కొంచెం ఆలుగడ్డ మిశ్రమం తీసుకొని ఇలా రౌండ్గా బాల్ లెక్క చేసుకోవాలండి. ఇప్పుడు ఎల్లోని తీసాం కదా, అట్లా పెట్టేసి ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేసుకోవాలండి. ఈ విధంగా ప్రెస్ చేసుకొని శనగపిండిలో ముంచి డీప్ ఫ్రై చేసేసుకోవడమేనండి. ఈ విధంగా శనగపిండిలో ముంచుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్ని ఎగ్స్ని చేసుకొని పెట్టుకుందామండి ప్లేట్లో. ఈ విధంగా కొంచెం కొంచెం ఆలుగడ్డ మిశ్రమం చేసుకొని ఇలా ఎగ్లో పెట్టుకొని ఇలా ప్రెస్ చేసుకోవడమేనండి.
ఈ విధంగా శనగపిండిలో ముంచి డీప్ ఫ్రై చేసేసుకోవడమేనండి. ఇప్పుడు డీప్ ఫ్రై చేసేసుకుందామండి. ఆయిల్ వేడైంది. ఇలా ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసేసుకుందామండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇలా తిప్పుకుంటూ రెండు సైడ్ల రెడ్డిగా అయ్యే వరకు కాల్చుకోవాలండి. లోపల చక్కగా కాలుతుందండి. చూడండి, కాలిపోయింది కదా. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. వేడి వేడిగా ఆలు egg bajji రెడీ అయిపోయిందండి. ఇలా చేసి పెడితే ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. కొంతమంది పిల్లలు ఎగ్ తినరు కదా, ఇలా చేసి పెట్టండి, తప్పకుండా ఎగ్ తింటారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సింపుల్ food ట్వంటీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. Thank you for watching అండి.